ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంతోనే సంతోషం, ఆనందం అనే నినాదంతో రూపొందించిన అపురూప యూట్యూబ్ ఛానల్ PMC Health. ఈ ఛానల్ పేరుకు తగ్గట్టుగానే ఆరోగ్యం పట్ల ప్రేక్షకులను జాగృతం చేస్తుంది. ఆల్టర్నేటివ్ మెడిసిన్పై అనేక విభిన్న కార్యక్రమాలను రూపొందిస్తున్న అద్భుత ఛానల్ ఇది. అలాగే ప్రతి ఒక్కరూ గృహ చికిత్సా విధానాలను అవలంబించడానికి అవసరమైన అన్ని కార్యక్రమాలను ఈ ఛానల్ ప్రసారం చేస్తుంది. ఆరోగ్యంపై అనుక్షణం వినూత్నమైన కార్యక్రమాలను అందించే ఈ ఛానల్ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం మార్చి ఇరవైవ తేదీన ప్రారంభమైంది. ఇప్పటి వరకు పదివేల వీడియోలను అప్లోడ్ చేసిన ఈ ఛానల్ పదకొండు లక్షల ఇరవై రెండు వేల సబ్స్క్రైబర్లను సాధించింది. రోజుకి సుమారుగా వెయ్యి మంది నూతన సబ్స్క్రైబర్లను సాధిస్తున్న ఈ ఛానల్ ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కోట్ల పైగా వ్యూస్ సాధించింది. అలాగే ప్రతిరోజు మూడు లక్షల నిమిషాల వాచ్ టైంను పొందుతున్న ఈ ఛానల్ ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై నాలుగు లక్షల గంటల వాచ్ టైంను సాధించింది. ప్రతిరోజు విభిన్న కార్యక్రమాలను అందిస్తున్న ఈ ఛానల్ కార్యక్రమాలను India, America, Kuwait, United Arab Emirates, Saudi Arabia దేశాల ప్రేక్షకులు వీక్షించడం విశేషం. ఇప్పటి వరకు PMC Health యూట్యూబ్ ఛానల్ ద్వారా సుమారు నలభై నాలుగు లక్షల రూపాయలు ఆదాయం సాధించాం. అందరికీ పరిపూర్ణమైన ఆరోగ్యమే లక్ష్యంగా కొనసాగుతున్న ఈ ఛానల్ అద్భుతమైన కార్యక్రమాలను రూపొందించి ప్రసారం చేస్తోంది. ఆరోగ్య భాగ్యాలను ఆశించేవారంతా చూడాల్సిన అద్భుతమైన యూట్యూబ్ ఛానల్ PMC Health. మీ అందరి ఆదరణతో ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం.